Hello friends, ఈరోజు వీడియో మీరు సమ్మర్ వచ్చేస్తుంది కదండి, ఫ్రూట్ ప్లాంట్స్కి ప్రూనింగ్ చేసుకున్నారా? నేనైతే చేశానండి. ఇక్కడైతే రెండు చూడండి, ఫుల్ ఫ్రూటింగ్తో ఉంది కాబట్టి వీటిని నేను టచ్ చేయట్లేదు, అంటే కటింగ్ ఇప్పుడు చేయట్లేదు వీటిని. ఇదొకటి, ఇక్కడ దానిమ్మ ఉన్నాయి. నేను ప్రూనింగ్ చేసుకున్నాను, అది చూపిస్తాను. ప్రూనింగ్ అంటే మొత్తం గుండు గీసానండి నా మొక్కలకి. అలా అయితేనే మంచిగా మనం ఎండలు బాగా స్టార్ట్ అవ్వకముందే మనం ప్రూనింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఇదైతే స్టార్ ఫ్రూట్. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది చూడండి, వీడియో పెట్టాను చూసారా, యాపిల్ బేర్ ప్లాంట్ ఇది. దీన్ని చూసారా ఎలా కట్ చేస్తాను. ఇవి నేను కట్ చేసి ఒక 5 డేస్ అవుతుంది. చిగుర్లు స్టార్ట్ అయ్యాయి చూడండి, ప్రతి చోట ఇలా చిగుర్లు వస్తున్నాయి. ఇప్పుడు మనం ఇలా కట్ చేసిన తర్వాత నేను ఫుల్గా పోషకాలు ఇచ్చుకున్నానండి. కౌడంగ్లోని బోన్ మీలు, ఎప్సమ్ సాల్టు, వేపపిండి కలిపి అన్ని మొక్కలకి కూడా ఇచ్చుకున్నాను. ఇది చూడండి జంబో లెమన్, ఇది కూడా నేను ప్రూన్ చేశాను. ఇది ఇక్కడైతే స్టార్ ఫ్రూట్ నేను మొన్న హార్వెస్ట్ చేశాను కదా, స్టార్ ఫ్రూట్ కూడా చూడండి చిగుర్లు ఎలా వస్తున్నాయో మీకు కనిపిస్తుందా? ఇవన్నీ కూడా చిగుర్లు. ఇది కొంచెం ఫ్రూటింగ్ ఉంది కాబట్టి మొత్తం గుండు గీయలేదు అనమాట దీనికి. ఇదైతే నేరేడండి. లాస్ట్ టైం ఫుల్ ఫ్రూటింగ్ వచ్చింది, నా వీడియోలో మీరు చూసే ఉంటారు. దీనికి కూడా మొత్తంగా కూడా ప్రూన్ చేసాను, హార్డ్లీ ప్రూన్ చేసాను. ఇదిగోండి మళ్ళీ చిగుర్లు స్టార్ట్ అవుతున్నాయి. ఈ చిగురులతో పాటు మనకి పూత స్టార్ట్ అవుతుంది. దీనికి కూడా నేను పోషకాలు ఇచ్చుకున్నానండి. ఇదిగో చూసారా, కౌడంగ్లో ఇవన్నీ కలిపి ఇచ్చాను అనమాట. మనం ఇంకా 15 డేస్కి 10 డేస్కి అలాగా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇస్తుంటే. ఇదైతే ఇంకొక నేరేడండి. ఇది ఏ కలరో మనకు ఇప్పుడు వరకు ఫ్రూటింగ్ స్టార్ట్ అవ్వలేదు. దీన్ని కూడా ప్రూన్ చేసుకున్నాను. అన్నిటికీ కూడా ఈ విధంగా ఇచ్చాను. ఇదైతే ఆరెంజ్ అండి, ఆరెంజ్ ప్లాంట్. దీన్ని కూడా ప్రూన్ చేశాను. ఇది ఒకటే ఒక ఫ్రూటింగ్ వచ్చింది, మళ్ళీ రాలేదు. ఇదైతే వాటర్ యాపిల్ అండి, చూడండి వాటర్ యాపిల్ కూడా ప్రూన్ చేశాను. ఇది వాక్కాయ మొక్క అనమాట. ఆల్రెడీ ఫ్రూట్స్ ఉన్న వాటికైతే నేను అసలు కట్ చేయలేదండి. ఇవన్నీ అయిన తర్వాత నేను కట్ చేద్దామని. ఇది చూడండి టేబుల్ లెమన్, చెట్టు నిండా కాయలు ఉంటాయి, ఎప్పుడు కూడా కాయలు ఉంటాయి. ఇదిగోండి ఇదిగోండి, ఇదైతే స్వీట్ లెమన్ అనమాట. ఇది కూడా ఎప్పుడు ఖాళీ ఉండదు, ఎప్పుడు చెట్టు నిండా ఉంటాయి. ఇదైతే ఉసిరికాయల చెట్టు అండి. చూడండి, ఫుల్ ఫ్లవరింగ్తో ఉంది. అందుకే ఇది కూడా నేను కట్ చేయలేదు. నేను ముందుగా కట్ చేసి ఉండవలసింది, కట్ చేయలేదు. ఆల్రెడీ ఫ్లవర్స్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి దీనికి కూడా పోషకాలు ఇచ్చుకున్నాను. ఇదైతే గ్రేప్స్ ప్లాంట్ అనమాట. ఇది కూడా నేను కట్ చేశాను. కట్ చేసిన తర్వాత అంటే కిందన వేరేగా ఉంది, ఇది నేను మామూలుగా పాట్లో వేసుకున్నా, అదే బకెట్లో వేసుకున్నాను. కట్ చేసిన తర్వాత చూడండి ఎంత హెల్దీగా ఎంత బాగా వస్తుందో. ఇదైతే మల్బరీస్. మల్బరీస్ ఆల్రెడీ ఫ్రూటింగ్ ఉంది, లేని వైపు అయితే నేను కట్ చేసుకున్నా. ఇంకోండి చిగుర్లు వస్తున్నాయి చూసారా. ఇది లక్ష్మణ్ ఫలు, ఇది కట్ చేశాను. ఇదైతే జామ్ అండి. ఇది రెడ్ పల్పు జామ్ మొక్క అనమాట. ఇది కూడా నేను కట్ చేసుకున్నాను. ఇక్కడ అంజీర్ ఉంది, ఇది కొత్త ప్లాంట్ వెళ్ళండి, ఇదేమి నేను కట్ చేయలేదు, ఆకులన్నీ తీసాను. స్టార్ ఫ్రూట్లోని స్వీట్ వెరైటీ అండి. ఇది కూడా నేను ప్రూన్ చేసేసుకున్నాను. ఇదైతే ఈ విధంగా ఉంది. ఇవి ఆల్రెడీ కొంచెం ముందుగా ప్రూన్ చేశానండి. చూడండి, ఇది సీతాఫలము ఆల్రెడీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది చూసారా. మనకి కొత్త చిగుర్లు స్టార్ట్ అవుతున్నప్పుడే మనకి ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. అందుకే మనము పళ్ళ మొక్కలు ఎప్పుడు ప్రూన్ చేసుకుంటూ ఉండాలండి. మరీ ఎండల్లో అస్సలు ప్రూన్ చేయకూడదు. ఎండలు స్టార్ట్ అవ్వకముందే మీరు ప్రూన్ చేసుకున్నారనుకోండి. ఇది చూడండి రెడ్ సీతాఫలం. ఈ ప్లాంట్ చూడండి, ఇదేమో రెడ్ సీతాఫలం అండి. దీనికి కూడా కాయలు వచ్చాయి, నేను షార్ట్ వీడియోలో పెట్టాను. ఇదిగోండి ఫ్లవరింగ్ కనిపిస్తుందా మీకు? ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది. మనము మిద్దె తోటల్లో పళ్ళ మొక్కలు పెంచుకున్నప్పుడు కింద నేల మీద వేసినట్టు వేసి అలా వదిలేస్తే మనకి ఈల్డ్ రాదండి. మనము తక్కువ ప్లేస్లో పెంచుతున్నాం కాబట్టి ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకోవాలి, మంచిగా పోషకాలు ఇస్తూ ఉండాలి. అలా ఇస్తూ ఉంటేనే మనకి ఈల్డ్ బాగా వస్తుంది.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.